ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. మన రాష్ట్రంలో కేసీఆర్ నేతృత్వంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా కేంద్రంలో రాజ్యసభలో ప్రవేశపెట్టినటువంటి రైతు వ్యతిరేక బిల్లులకు వ్యతిరేకంగా ఓటేయాల్సింది పోయి దొడ్డిదారిన నరేంద్ర మోడీకి పరోక్షంగా మద్దతిస్తూ ఆ ఓటింగ్లో పాల్గొనకుండా వాళ్ళు బహిష్కరించి రైతులకు వెన్నుపోటు పొడిచినటువంటి పార్టీ రాష్ట్రంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ. ఇవాళ కాంగ్రెస్ పార్టీ తరఫున, మరీ ముఖ్యంగా మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున, దేశంలో ఉన్నటువంటి రైతాంగం తరఫున, మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం తరఫున రైతులందరికీ ప్రజలందరికీ పిలుపునివ్వడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ తరఫున కేంద్రంలో ఉన్నటువంటి రైతు వ్యతిరేక భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు వ్యతిరేక టీఆర్ఎస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. ఆ రెండు రైతు వ్యతిరేక ప్రభుత్వాలను, పార్టీలకు బుద్ధి చెప్పాలని కాంగ్రెస్ పార్టీ రైతుల పార్టీగా, రైతులకి అండగా ఉండే పార్టీగా, రైతుల కోసం ఏ ఉద్యమానికైనా సిద్ధంగా ఉంటుందని సోనియా గాంధీ గారి నేతృత్వంలో, రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఈ మూడు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి, రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర టీఆర్ఎస్ పార్టీ పరోక్షంగా సహకరించినటువంటి ఈ మూడు రైతులకి మరణ శాసనం లాంటి ఈ మూడు రైతు వ్యతిరేక బిల్లులు వ్యతిరేకిస్తూ ఆ బిల్లులు ఉపసంహరించుకునేంత వరకు కాంగ్రెస్ పార్టీ ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తుంది. ఏమైనా సరే, ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే ఈ ఉద్యమాన్ని రైతుల తరఫున కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. రైతులకి ఖచ్చితంగా కనీస మద్దతు ధర రావాల్సిందే. దేశంలో ఉన్నటువంటి ఏ ఒక్క మార్కెట్ కమిటీ కూడా మూతపడడానికి అవకాశమే లేదు. కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు రైతులకి మేము భరోసా ఇస్తాము, రైతుల తరపున పోరాటం చేస్తామని దేశంలో ఉన్న రైతాంగానికి, రైతు బిడ్డలకు, రైతు కూలీలకు మేము కాంగ్రెస్ పార్టీ తరపున హామీ ఇస్తున్నాము.